ఆ ah, ఇంకేంటి అదేంట్రా ఆగిపోయి ఆకాశం కో చూస్తున్నా ఏంటి కాకలేని అనుకుంటా మావ అదేంటి పిల్ల ఏంటల చూస్తున్నా అబ్బం కున్నా తంబాన్ని అదేంట్రా ఆ పిల్ల పైసా చిట్లాడుతుంది ఏంటి అది పైసాచిడు మా లంబా ఉన్న స్తంభం అంటే పొడుగ్గా ఉన్న గొట్టవని అదిగో పిల్ల నీ పేరేంటి డబ్బుల కి అబ్బా పేరెంత ఎంత మోతమోగిపోతుందో పేరేంటి మామ పిల్ల కూడా అవును పిల్ల తంబాని చూసినా తాడి చెట్టును చూసినా నువ్వు అలా ఆగిపోతావేంటి అదేం చూసినా ఖుషి అయిపోతుంది అంటే మనసు పులకరించిపోతున్నా అలాగా అయినా నీ గది గది జబ్బనుకున్నావు లే నేను చిన్నప్పటి సంధి హైదరాబాద్ లో ఉండేది దాన్ని కాదే కాడ మా బావ కరెంట్ ఆఫీస్ లో చేటోడు భుజం మీద కోకో పెట్టుకొని తంబాలు ఎక్కేటోడు రిపేర్ చేస తంబాలు ఎక్కేటోడు రిపేర్ రిపెన్స్ చేస తోడు అబహ తంబ అలుప పసనేషన్ చెప్పు ఇట్లానే చెప్తా పోకపోవాలి లే నా పోవనే లేకుండా తంబో ఇక్కుండు చా కొట్టిందంట చచ్చిపోయిండు పోయిండు కప్పర్ తండి కొడు గాడిదాని లేడు ససిమా నా పావని यादव తోడు ఏ ఈ సెంటిమెంట్ ఏ ఈ సెంటిమెంట్ మరి ఈ ఊర్ పిల్ల

కస్తూరి కస్తూరి నా డప్పుడు కస్తూరి నా డప్పుడు కస్తూరి ఏంటి మళ్ళా గట్లు ఉరుక్కుంటు నీకు పొడిగా ఆటి స్తంభాలంటే ఇష్టం కదా మరి తినడానికి పనికిరావు కదా అందుకని నీ కోసం ఈ చెరుగు గడ్డ తెచ్చా తీసుకో నువ్వు ఎంత మంచి నన్ను యాద పెట్టుకొని నా కోసం తెచ్చినావు నీ గుడ్డలు ఉతికినాక తింటాను ఆడ పెట్టు ఆ ఏదో బట్టలు ఎప్పుడైనా చూకోవచ్చు కనపడే కావాలంటే ఉతికి పెడతా దా అదే అదే కూర్చో అమ్మడు వచ్చి కూర్చో మహారాణిలా కాళ్ళ మీద కాలేజీ నీ నేను బట్ట నిన్న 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 నేను నిన్న అన్న ఆడుతూ పాడుతూ ఉతికేస్తుంటే అలుపు సలుపే మున్నది ఇద్దరం ఒకటే సబ్బు రుద్దితే ఎదురేమున్నది మనకి ఎదురే ఎదురే ఎదురేనాయ్యో చెరే డరే డబ్బు కస్తురే మా అత్త బట్టలు అర్జెంట్ గా ఒక్కడ మా ఊరిగా కాదు ఓడక్కేసి అట్లనే మా మనిషి ప్రయాణతో ఇచ్చిండు ఇంకా తిన్నాక చేస్తాం అని అరబెట్టు నువ్వు మెల్లిగా తినలే నీకు మాత్రం సాయం మేం చేయలేమా ரெண்டு நிமிஷால உடிக்கப்படி மாத்தன் கதா ோடி நி கெந்த மாவட்டாடு பரவலை நாலாடு வச்சு கதா நேர அன்னி மஞ்ச நம்மு கனிய லாவச்சுனே பாட்ட பாடுக்கு చెరా పెళ్లి చూపులు కదమ్ నీకు పెళ్లి చూపురా ఇంటానికి నేను సిగ్గుపడాలి కాని నీకు సిగ్గు ఎందుకురా మడిషి జాతరనేనా ఎవతా దురదృష్టవంతరాలు చెప్తే డంగైపోతావు చెప్ప డప్పుల కస్తూరి డప్పుల కస్తూరి నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందా అది నీకు పెళ్ళైపోయింది అన్న విషయం తనకి చెప్పేశాను ఇక ఈ ఊళ్ళో మిగిలిన ఏకైక అందగా నేనొక్క ఎక్కదా అదన్నమాట కారణం అది కాదులేరా పాపం దాని మోయటానికి మోయడానికి గాడిదలేదు కదా ఏదైనా నాటు కట్టుకుంటే పడి ఉంటుంది కదా అని నిన్ను పెళ్లి చేసుకుంటుంది మామా నీకు మరి కుళ్ళే పోతుంది కుళ్ళేది గిళ్ళేది కానీ ఆయిల్ డబ్బా లాగే సారీ ఎంత చక్కని డ్రెస్ అయ్యింది ముట్టుకుంటే డ్రెస్ పడేపోద్ది సోరీ మామా పర్వాలేదులేరా మరుసలే తప్పులు చేస్తున్నారు పందివి నువ్వు చేయడానికి ఏంటి అవును ఇప్పుడు నువ్వు కస్తూరి ఇంటికే కదా అవును మావా అరే ఓ పని చేయరా నేను ఇప్పుడు అట్ట వెళ్తున్నాను గానీ నా బండి మీద వచ్చే డ్రాప్ చేస్తాను నీకెందుకు మామరావు అవు కానీ పెళ్లి అవుతుంటే మామగా మాత్రం సాయం చేయలేనా బాలేవాడేరా స్టార్ట్ ఏంటి అరే ఓ పట్టడు బండి స్టార్ట్ అయిపోద్ది నాకు చెప్పిన అందుకనే కదా నేను డ్రాప్ చేస్తానండి ఓ పట్టడు అబ్బా కనపల్స్ మావా సరిగా కంటే అంత దమ్ము లేనదా పెళ్లి చేసుకుంటే ఏం చేస్తావురా ఎంత మాట ఉన్నావు మావా ఇప్పుడు దమ్ము బాగా గెంటో గట్టిగా ఆహా నీ అమ్మా ఏది చేస్తురా ఫ్రెష్ గా బురదలో పొరలాడిన నాటి బందులో ఉన్నారా అరే ఒకసారి లేకపోతే ఆయిల్ డబ్బా మొహమ్మద్ తంతవరా పైగా క్యాచ్ ఎల్లరా ఎల్లు ఇదే టైప్ లో డబ్బులు కస్తూరి ఇంటికి వెళ్ళరా అన్నే మంచి కన్నా మళ్ళీ కన్యాల రే నాతో పెట్టుకుంటుంది కస్తూరి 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 ఆ బాంబు ఏదో పెళ్లి చూపులని నిన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పాను నిజమేనా ఎత్తర రూపాయి పెడితే దమ్ముడికి మారాడు రెండు ఎకరాల పొలం ఇస్తాను అన్నాడా ఎక్కడికి తెచ్చి నిజమేనంటావంటే అసలు ఆడి పుటక సంగతి తెలిస్తా దగ్గర కూడిచాను ఆడి జన్మే నీకు జపరాదు ఆడి తల్లిదండ్రులకి చాలా కాలం పిల్లలు లేరంట వాళ్ళకి పిల్లగాడు పుడితే నల్ల మేకను బలిస్తామని పోలేరమ్మ తల్లికి మొక్కున్నాడు ఆ రోజు వాళ్ళ బాబు పూటగా తాగేసి ఆ మత్తులో నల్ల మేక కొని పందిని కథ నరికేశాడు ఈడు పుట్టాడు అప్పుడే చూడమంటావండి ఇంకా చానా ఉంది వీడు పుట్టాక అమ్మలక్కడందరూ చెవులు కొడుకొని వాళ్ళ అమ్మకు చూపించకుండా నాలుగు రోజులు ఆపారంట ఐదో రోజు ఇంక తప్పదు కదా అని చూపించారంట అంటే ఆ మహాతల్లి దీన్ని చూడటావు గడుచుకోవటం గుండె అయిపోవటం చచ్చిపోవటం ఒకేసారి జరిగిపోయినాయంట అంత స్టోరీ ఉంది వాడికి అందుకని అట్టాంటి అదవులు కట్టుకునే కంటే నాలాంటి అదవులు కట్టుకున్నావు అనుకో సుఖపడిపోతావు ఇదిగో నువ్వు సబ్బెట్టేవనుకో నేను ఉతికి పెడతా నువ్వు ఉతికి పెట్టేవనుకో నేను ఇస్త్రీ చేసి పెడతా మన ఇద్దరం ఇస్త్రీ పెట్టే బొగ్గులు లాగా కలిసి ఉందామే ఏమంటావు అరే నువ్వు గడ్డి మీటి కుక్కవు రెండు నువ్వు నువ్వు గుడ్డల మీద డొప్పు డబ్బా పలిపోతున్నావాడ నేను ఎప్పుడు డప్పులు కస్తూరికి లేని నువ్వు వచ్చి ఫీజు పిక్కిపోతాడు ర నువ్వు కరెంట్ ఉన్నాడు నీకు జనరేటర్ నువ్వు మరి మన ఇద్దరలాగా బలరామ కృష్ణమూర్తి లాగా కొట్టుకుంటుంటే మధ్యలో మూడోళ్ళాడు దాన్ని లేకపోతాడు కరటె మామా అండో కనే మన ఇద్దరం కలిసి ఓ అండర్స్టాండింగ్ వచ్చి దప్పుల కస్ట ఉంది సెటప్ చేసుకున్నానుగా మామా ఆ అయితే దప్పు నిది కస్టర్నది సంపాతని నక్కులా ఏదైనా 50 50 అలా కాని మామా కానీ దాన్ని పడకుండా మావా ఒరే పిచ్చినావుడా ఎవరీ సింపుల్రా ఈ రెండు ముంతలు దాన్ని ఆ తాగి పడిపోతే మనం తర్వాత రెచ్చిపోవడం అయితే బ్రహ్మాండమైన ఐడియా మా బ్రహ్మండం అనేది కాదురా బ్రహ్మాండం ఉంది ఐడియా ఏ అది ఎందుకు అట్లా కావాలించుకుంటారు ఆడి మరి ఎక్కడున్నాకి ఇప్పుడే పాట్నం పోయొచ్చినా నీకో శుభవార్త మా బావ కరణ్ షాక్ కొట్టి చచ్చిపోయిందని చెప్పిన సాధి సావని బతికే ఉన్నాడు బావా జరిగిట్లరా ఎన్నాళ్ళని నా గురించి ఆలోచిస్తూ బాధపడతావు ఎవరన్నా చూసి పెళ్లి చేసుకోవచ్చుగా లేదంజలి చార్మినార్కి ఎన్నిసార్లు సున్న వేసినా జనం ఒప్పుకుంటారు కానీ నా తలకి ఎన్నిసార్లు వేసినా ఎవరు నన్ను పెళ్లి చేసుకోరు రాజేష్ డోంట్ టచ్ మై డోంట్ టచ్ మై అంజలి డోంట్ టచ్ మై ఏంటి రహస్య మంత్రాలు రహస్య మంత్రాలు ఏం లేవు సార్ అమ్మగారు ఎమ్మెల్యే బారికి ఎమ్మెల్యే సీట్ ఎట్లా వస్తుందంటే వెరీ సింపుల్ అమ్మా ఎమ్మెల్యే చచ్చిపోతే వస్తుందని చెప్పారంటే